మనం brick work చేసినప్పుడు ఆ brick work కట్టడానికి కావాల్సినటువంటి సిమెంట్ మోర్టార్, ఆ మోర్టార్ యొక్క ప్రపోర్షన్ అనేది కూడా చాలా important. Proportion of cement mortar యూజువల్గా మనం నైన్ ఇంచెస్ బ్రిక్ వర్క్కి యూస్ చేసేటువంటి proportion one is to six ratio, one cement and six sand. ఈ ప్రపోర్షన్లో అంటే one part of cement and six parts of sand అనేది మనం యూజ్ చేసుకుని సిమెంట్ మోర్టార్ అనేది మిక్స్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇలా మిక్స్ చేయటానికి మనం ప్రాపర్గా వాటిని జనరల్గా వర్క్ చేసేటప్పుడు వర్కర్స్ వాటిని అంత ప్రాపర్గా క్యాలిక్యులేటెడ్గా మిక్స్ చేయటం జరగదు. వాళ్ళు ర్యాండమ్గా కొంత శాండ్ని పుల్ చేసుకుని ఒక ఏరియాలో మిక్స్ చేయటం అనేది జరుగుతుంది కనుక అవి దానికి సంబంధించినటువంటి ఆ క్వాంటిటీ అనేది అప్రాక్సిమేట్గా వాళ్ళు తీసేసి దాంతో వన్ బ్యాగ్ ఆఫ్ సిమెంట్ అనేది కలిపేసేసి మిక్స్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అది యూజువల్గా వాళ్ళు చేసేటువంటి ప్రాక్టీస్. కానీ ఇక్కడ మనము ఇంకా కొంచెం ప్రాపర్గా కేర్ తీసుకుని వాళ్ళకి ప్రాపర్గా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం ఇచ్చి ఆ వర్క్ కనుక మనం సరిగా ఎగ్జిక్యూట్ చేసుకున్నట్లయితే సిమెంట్ మోర్టార్ మిక్సింగ్ చేసేటప్పుడు వాళ్ళు యూజువల్గా చేసేటువంటి ఈ పొరపాటు అంటే ప్రాపర్గా కౌంటింగ్ లేకోకుండా ఆ ప్రపోర్షన్ని సరిగా మెయింటైన్ చేయకపోవటం వల్ల మనకి ఫ్యూచర్లో ఆ జాయింట్స్ ఆఫ్ మా జాయింట్లో ఉండేటువంటి మోర్టార్ అంటే ఓవర్గా ప్రపోర్షన్ కన్నా కూడా ఎక్సెసివ్గా శాండ్ యూస్ చేసి ఆ ప్రపోర్షన్ లీన్ కనుక అయినట్లయితే ఆ స్ట్రెంగ్త్ ఆఫ్ ఆ జాయింట్స్లో ఉండేటువంటి మోర్టార్ అనేది వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది లేటర్ డేట్లో మనం chasing of walls for drawing electrical pipe lines లేదా sanitary pipe lines, plumbing, water water supply lines ఇలాంటివి చేసేటప్పుడు ఆ జాయింట్స్ అనేవి ఈజీగా క్రాక్ అయ్యి అవి హిడెన్ క్రాక్స్ మన కంటికి కూడా కనిపించకపోవచ్చు. అవి మనం ప్లాస్టరింగ్ చేసి అంత లేటర్ డేట్లో ఈ క్రాక్స్ మళ్ళీ తర్వాత డెవలప్ అయ్యి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ సిమెంట్ మోర్టార్ కల్ కలిపేటప్పుడు కూడా ఇది మరొక జాగ్రత్త ఏంటంటే ఇంపార్టెంట్, మనం ప్రపోర్షన్ ఆఫ్ మోర్టార్ మిక్సింగ్ అనేటువంటిది మనం చాలా జాగ్రత్తగా దాన్ని అబ్జర్వ్ చేసుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనం కనుక four and half inches brick work అంటే సింగిల్ లేయర్ brick work కనుక మనం కన్స్ట్రక్ట్ చేసుకునేటట్లయితే ఆ brick work యూజ్ చేయవలసినటువంటి proportion one is to four. ఈ వన్ is to four అనేటువంటి మోర్టార్, అలాగే one cement, one part of cement, అలాగే ఫోర్ పార్ట్స్ ఆఫ్ శాండ్, ఇది ప్రాపర్గా మిక్సింగ్ అనేది మనం ఎన్షూర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని మనం ప్రత్యేకంగా ఇన్సిస్ట్ చేసి ఆ యొక్క వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా ఇన్ఫామ్ చేసి మనం ఎగ్జిక్యూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.